అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ నాలుగవ రుక్కు ఇరవై తొమ్మిదవ వివరణ. ఒక ముస్లిం వ్యక్తి చూపు ఏ స్త్రీ సౌందర్యం మీదనైనా పరి పడినప్పుడు అతను చూపును మరల్చుకుంటే అల్లాహ్ అతని ఆరాధనలో ఆనందాన్ని కమ్మదనాన్ని సృజిస్తాడు. ముస్నద్ అహ్మద్. ఇమాం జాఫర్ సాదిక్ తన పితాశ్రీ ఇమాం మొహమ్మద్ బాఖర్ ద్వారాను ఆయన జాబిర్ బిన్ అబ్దుల్లా అన్సారీ ద్వారాను ఉల్లేఖించిన దాని ప్రకారం హజ్జతుల్ విదా సందర్భంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పినతండ్రి కుమారుడు ఫజల్ బిన్ అబ్బాస్ రజీ, అప్పుడు ఆయన నవయువకుడు, మషఆర్ హరాం నుండి తిరిగి వస్తున్నప్పుడు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ఒంటెపైన కూర్చొని ఉన్నారు. దారిలో మహిళలు అటు నుంచి వెళుతున్నప్పుడు ఫజల్ వారి వైపునకు చూసేవారు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ముఖం మీద చెయ్యి వేసి దాన్ని మరోవైపునకు మరల్చారు. అబూ దావూద్. అదే హజ్జతుల్ విదాలో జరిగిన ఓ సంఘటన. బనీ ఖన్ ఆమ్ తెగకు చెందిన ఒక మహిళ దారిలో ప్రవక్త మహానీయుణ్ణి ఆపి హజ్కు సంబంధించిన ఒక ప్రశ్న అడగసాగింది. ఫజల్ బిన్ అబ్బాస్ ఆమె పైన తన చూపు ఆనించారు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన ముఖాన్ని మరోవైపునకు మరల్చారు. బుఖారీ, అబూ దావూద్, తిర్మిజీ. రెండు. ఈ ఆదేశం వల్ల ఎవరికైనా ఒక అపార్థం కలిగే అవకాశం ఉంది. స్త్రీలకు ముఖాన్ని ముసుగుతో కప్పుకోకుండా తిరిగే అనుమతి ఉండటం మూలానే చూపు తప్పించుకు తిరగాలని ఆదేశమైందని. ముఖానికి ముసుగు పర్దా నియమం ఉన్నట్లయితే చూపు తప్పించుకు తిరిగే ప్రసక్తి ఎలా వస్తుందని ఎవరైనా అడగవచ్చు. ఈ వాదన హేతువురీత్యా కూడా తప్పైనది, వాస్తవికత దృష్ట్యా కూడా సరైనది కాదు. హేతుబద్ధంగా తప్పుకు కారణం ఏమిటంటే ముఖం ముసుగు సాధారణతః అమల్లో ఉన్నప్పటికీ అకస్మాత్తుగా స్త్రీ పురుషులు ఎదురయ్యే సందర్భాలు అనేకం తటస్థించవచ్చు. ఒక పర్దా పాటించే స్త్రీకి కూడా తన ముఖానికి ముసుగు లేకుండా ఉండవలసిన అవసరాలెన్నో కలగవచ్చు. ముస్లిం స్త్రీలలో పర్దా పద్ధతి అమలులలో ఉన్నప్పటికీ ముస్లిమేతర స్త్రీలైతే పర్దాన్ని పాటించేందుకు బద్ధులు కారు. అందువల్ల కేవలం చూపును తప్పించుకు మెలగాలన్న ఒక్క ఆదేశం స్త్రీలు తప్పనిసరిగా ముఖానికి ముసుగు లేకుండా తిరుగురాదన అనడానికి ఆధారం కాజాలదు. ఇకపోతే పైవాదన వాస్తవికత దృష్ట్యా చూసినా తప్పే. అహజాబ్ సూరాలో హిజాబ్ పర్దా ఆదేశాలు అవతరించిన తర్వాత ముస్లిం సమాజంలో అమలులోకి వచ్చిన పర్దా పద్ధతిలో ముఖానికి ముసుగు కూడా చేరి ఉండేది.
ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో అది అమలులో ఉండేది అనడానికి అనేక ఉల్లేఖనాల ద్వారా రుజువైన అంశమే. ఇఫ్కే సంఘటనకు సంబంధించిన హజరత్ ఆయిషా వివరణలో ఆ వివరణ అనేక విశ్వసనీయ ప్రామాణిక ధృవీకరణల ద్వారా ఉటంకించబడి ఉంది. ఆవిడ గారు ఇలా సెలవిస్తున్నారు: అడవి నుండి తిరిగి వచ్చి నేను చూడగానే బిడారు ఎడలిపోయిందని గమనించాను. ఇక చేసేది లేక కూర్చుండిపోయాను. నిద్ర ముంచుకు వచ్చింది. అక్కడే పడి నిద్రపోయాను. తెల్లవారుజామున సఫ్వాన్ బిన్ ముఅత్తల్ అటుగా వెళ్ళినప్పుడు దూరం నుంచి ఎవరో పడి ఉన్నట్టు బహుశా గమనించి దగ్గరగా వచ్చాడు. అతడు నన్ను చూడగానే గుర్తుపట్టాడు. ఎందుకంటే హిజాబ్ పర్దా ఆదేశాలు రాకముందు అతను నన్ను చూసి ఉన్నాడు. నన్ను గుర్తుపట్టి అతను ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ చదవగానే అతని ధ్వనికి నేను కళ్ళు తెరిచాను. వెంటనే నేను దుప్పటితో నా ముఖాన్ని కప్పుకున్నాను. బుఖారీ, ముస్లిం, అహ్మద్, ఇబ్ను జరీర్, సీరత్ ఇబ్ను హిషామ్, అబూదావుద్లోని కితాబుల్ జిహాద్లో ఒక సంఘటన ఉల్లేఖించబడింది. ఒక మహిళ ఉమ్ము ఖల్లాత్ కుమారుడు ఒక యుద్ధంలో అమరగతి పొందాడు. ఆవిడ అతని గురించి విచారించడానికి ప్రవక్త మహనీయుల వద్దకు వచ్చింది. ఆ స్థితిలో కూడా ఆమె ముఖాన ముసుగు ఉండింది. కొందరు ప్రవక్త సహచరులు చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసి, ఇప్పుడు కూడా నీ ముఖాన ముసుగు ఉందే అని అడిగారు. అంటే వారి ఉద్దేశం, కుమారుని మృతిని గురించి విన్న తరువాత తల్లికి తన ఒంటిపైన కూడా స్పృహ ఉండదే, నీవు మటుకు నింపాదిగా పర్దా పాటిస్తూ వచ్చావేమిటి అన్నదే. బదులుగా ఆమె ఇలా చెప్పింది, నేను నా కుమారుణ్ణి కోల్పోయాను నిజమే, కానీ నా క్రీడనైతే నా క్రీడనైతే తోల్ కోల్పోలేదు కదా. అబూదావుద్లోనే హజరత్ ఆయిషా ఉల్లేఖనం ఒకటుంది. ఒక స్త్రీ పర్దా చాటుగా చెయ్యి చాపి ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంకు ఒక దరఖాస్తు అందజేసింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఈ చెయ్యి స్త్రీదా పురుషునిదా అని. ఆమె స్త్రీదే అని చెప్పింది. అప్పుడు ఆయన ఇలా సెలవిచ్చారు, స్త్రీ చెయ్యి అయినట్లయితే కనీసం గోళ్లకైనా గోరింటాకు పెట్టుకోవాల్సింది కదా. పోతే హజ్ సందర్భంలోని రెండు సంఘటనలు మేము పైన పేర్కొన్నాము. అవి ప్రవక్త కాలంలో ముఖానికి పర్దా లేదనడానికి ఆధారాలు కాజాలవు. ఎందుకంటే ఎహరం కట్టుకున్న స్థితిలో ముసుగు వేసుకోవడం నిషిద్ధం. అయినప్పటికీ ఈ స్థితిలోనూ కొందరు జాగృతుల జాగృత పరులైన స్త్రీలు పరపురుషుల సమక్షంలో ముఖం తెరని ముఖం తెరిచి ఉండడానికి ఇష్టపడరు. హజరత్ ఆయిషా రజీ అల్లాహ్ ఉల్లేఖనం ప్రకారం హజ్జతుల్ విదా సందర్భంలో మేము ప్రయాణ అవస్థలో ఎహ్రం కట్టుకొని మక్కా వైపునకు పయనమవుతున్నప్పుడు ప్రయాణికులు మా వైపుగా వెళ్ళేవారు.
అటువంటప్పుడు స్త్రీలు తలపైని పైట చెరుగు ముఖంపైకి లాగి ముసుగుగా వేసుకునేవారు. వారు దాటి వెళ్ళగానే మేము ముసుగు తీసేసేవారము. అబూదావుద్ బాబ్ ఫిల్ మెహరమా తఖ్తి వజహాహ. మూడు. ఈ గజ్జె బసర్ ఆదేశానికి మినహాయింపుగా కేవలం కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాలలోనే ఏ స్త్రీనైనా చూసేందుకు వాస్తవమైన ఆవశ్యకత ఏర్పడుతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఓ స్త్రీని పెళ్లాడదలిచినప్పుడు ఈ ఉద్దేశంతో స్త్రీని చూడటాన్ని అనుమతించడమే కాదు, కనీసం అభిలషణీయమని అనవచ్చు. ముగారా ముగారా బిన్ షుబా ఒక ఉల్లేఖనంలో ఇలా అన్నారు: నేను ఒక కుటుంబంలో నికాహకు సందేశం పంపాను. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నీవు ఆ అమ్మాయిని చూసుకున్నావా అని అడిగారు. నేను లేదని అన్నాను. అప్పుడు ఆయన ఆమెను చూసుకో, ఆ విధంగానైతే నీ మీ మధ్యన ఇతోధికంగా సామరస్యం కుదిరే అవకాశం ఉంది అన్నారు. అహ్మద్, తిర్మిజీ, నసాయి, ఇబ్ను మాజా, దారిమి. అబూ హురేరా ఉల్లేఖనం ప్రకారం ఒక వ్యక్తి ఒక చోట పెళ్లికి సందేశం పంపాడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అమ్మాయిని చూసుకో, అన్సారుల కళ్లల్లో ఏదో లోపం ఉంటుంది అని సలహానిచ్చారు. ముస్లిం, నసాయి, అహ్మద్. జాబిర్ బిన్ అబ్దుల్లా ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: మీలో ఎవరైనా ఒక స్త్రీని పెళ్లాడదలిస్తే వీలైనంత మటుకు ఆమెను చూసుకుని తృప్తి చెందడం అవసరం. స్త్రీలో తనను ఆకర్షించే, ఆమెతో పెళ్లికి పురికొల్పే ఏమైనా మంచితనం ఉందేమో చూడాలి. అహ్మద్, అబూదావుద్. ముస్నద్ అహ్మద్లో అబూ హురేరా ఉల్లేఖనం ఒక.